ఈరోజు చాలా సంతోషంగా ఉందన్న, ఎందుకంటే ఈ మెదక్ పార్లమెంట్ నుంచి గతంలో ఇందిరాగాంధీ గారు ఇక్కడ నుంచి ఎంపీ గెలిచి ప్రధానమంత్రి అయిన గడ్డ మెదక్ గడ్డ. ఆ గడ్డ నుంచి ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు అవకాశం కలిగించి ఆ బిడ్డకు సంపన్న వర్గాల మద్దతు తెలియజేస్తున్న శ్రీనివాస్ రెడ్డి అన్నకు, బాబు గారికి అందరికీ కూడా పేరు పేరు నాకు కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని చెప్పి బీజే బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు అడుగుతారు. కాంగ్రెస్ పార్టీ చేసిన చెప్పాలంటే గతంలో ఇందిరాగాంధీ గారు ఈ ప్రాంతంలో ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఆ రోజులు భూములు ఇచ్చిన తల్లి ఇందిరాగాంధీ గారు అని చెప్తున్నా. గ్రామాలలో కనుక్కోండి, అసైన్మెంట్ భూములు, లావణ పట్ట భూములు ఇచ్చిన తల్లి ఇందిరాగాంధీ గారు అని చెప్తూ తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రతి గ్రామంలో చూడండి, తెలంగాణలో అయినా సరే ప్రతి గ్రామంలో చూడండి, గతంలో ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లే ఉంటాయి. మీరు గ్రామంలో కనుక్కోండి, ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లే ఉంటాయి. అదేవిధంగా ఇందిరాగాంధీ గారు ఈ ప్రాంతానికి ఐఐటి తీసుకొచ్చిర్రు, సోనియా గాంధీ గారు ఐఐటి ఇచ్చిర్రు, అదేవిధంగా బీచ్ బిహెచ్ఎల్ ఇచ్చిర్రు, మన బీడిఎల్ ఇచ్చిర్రు, ప్రాజెక్టులు కట్టింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు తెలంగాణలో కూడా మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన, మన అందరి ప్రభుత్వం నడుస్తుంది. దానికి ముఖ్యమంత్రి revanth reddy అని అధ్యక్షుడు, మనందరి గురించి ఆలోచించే నాయకుడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఉంది. ఈ నాలుగు నెలలనే ఆరు గ్యారెంటీలు నెరవేరుస్తామని చెప్పినాం. ఆరు గ్యారెంటీలలో కూడా ఐదు గ్యారెంటీలు వంద రోజులలో పూర్తి చేసినాం. ఇంకొక గ్యారెంటీ కూడా తీస్తున్నాం అని చెప్పి తెలియజేస్తున్నా. ఐదు గ్యారెంటీలలో అక్కలు చెల్లెళ్ళు ఆలోచన చేయండి. ఉచిత బస్సు ప్రయాణం చేసిన వాళ్ళు ఒక్కసారి చేతులు లేపండి. దీని ఈ ప్రభుత్వం ఇస్తుందా లేదా ఉచిత బస్సు ప్రయాణం? అదేవిధంగా ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా జీరో బిల్ కట్టని వాళ్ళు చేతులు లేపండి. ఇదంతా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందా లేదా? అదేవిధంగా గతంలో మోడీ గారు మోడీ గారు చెప్తారు గ్యాస్ గ్యాస్ ధర ఈరోజు పన్నెండు వందలు అయింది బీజేపీ ప్రభుత్వం ఉంటే. కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు నాలుగు వందల రూపాయలు ఉంటాయి. ఈరోజు పన్నెండు వందలు అయితే మన ప్రభుత్వం వచ్చిన నాలుగు నెలల్లోనే ప్రతి ఒక్క గ్యాస్ సిలిండర్ తీసుకున్న వాళ్ళకి ఐదు వందల రూపాయలు బ్యాంక్ అకౌంట్లో సబ్సిడీ ఇస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఉచితంగా దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రోజు రేవంత్ అన్న ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం కూడా రైతుల అందరికి కూడా రైతులందరికీ కూడా ఆగస్టు పదిహేనో తారీఖు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నామని చెప్పి చెప్పాను. ఆ రోజు కూడా గతంలో రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎట్లయితే ఒకటేసారి లక్ష రూపాయల రుణమాఫీ ఎట్లా చేసిందో, ఈ రోజు మన ప్రభుత్వం ఉంది, ప్రజా ప్రభుత్వం ఉంది కాబట్టి ఆగస్టు పదిహేనో తారీఖు రోజు రెండు లక్షల రుణమాఫీ మాఫీ చేసే బాధ్యత తీసుకుంటున్నాం అంటున్నాం. ఇంకొక మాట చెప్తున్నాం, ఇంకేం చేసింది అంటున్నాం, నీ మామకు నీకు ముఖ్యమంత్రి పదవి ఉండడానికి కారణం కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చిన తల్లే సోనియా గాంధీ అని చెప్పి తెలియజేస్తున్నా.
తెలంగాణ ఇచ్చినది కూడా కాంగ్రెస్ అని చెప్తున్నాం. అదేవిధంగా ప్రతి కాన్స్టిట్యున్సీకి కూడా మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయి ఉన్నాయి. ఈ ఎలక్షన్ కోడ్ అయినాక తర్వాత శ్రీనివాస్ రెడ్డి అన్న, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, గ్రామ నాయకులు, ప్రజలందరం కూడా కూర్చొని గ్రామ సభ పెట్టుకొని ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ప్లాట్లు ఇచ్చి వాళ్ళ ఇండ్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా అభివృద్ధి విషయం చెప్తున్నాం. ఆ రోజు బాపు ముత్యంరెడ్డి గారే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిండు. ఈ రోజు సీనన్న కూడా ముత్యంరెడ్డి ఆశయాలు తీసుకోవడానికి మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ రోజు జూనియర్ కాలేజ్ ఎట్లయితే కట్టించారో ఈ రోజు మాట ఇస్తున్నాం. ఈ గడ్డ మీదకించి పార్లమెంట్ ఎలక్షన్లు అయిన తర్వాత రేవంత్ అన్నని తీసుకొచ్చి ఇక్కడ డిగ్రీ కాలేజ్ భూమి ఇనాగ్రేషన్ చేపించి డిగ్రీ కాలేజ్ కట్టిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.